చుట్టూరా ఉండే సమస్యలే కొన్నిసార్లు మనల్ని ఆలోచనల్లో పడేస్తాయి. మనమెందుకు వాటిని పరిష్కరించొద్దనే భావనను కలిగిస్తాయి. ఆ ఆలోచనలే ఆవిష్కరణలుగా రూపుదిద్దుకుంటున్నాయి. అందులో భాగంగానే క్రియేటివ్గా థింక్ చేసి సహజ సిద్ధమైన టీ కప్స్, చేతికర్ర తయారు చేసిందామె. వాటిని పలు కార్యక్రమాల్లో ప్రదర్శించి ఇంటింటా ఇన్నోవేటర్ అవార్డు అందుకుంది. మరి వాటిని ఎలా తయారు చేసింది, దానివల్ల కలిగే ఉపయోగాలేంటి, ఇప్పుడు చూద్దాం.
వాటర్ బాటిల్, లంచ్ బాక్స్, ప్లేట్లు, టీ కప్పులు ఇలా మనం తినడానికి, తాగడానికి ఉపయోగించే వాటిలో ప్లాస్టిక్ వస్తువులే ఎక్కువగా ఉంటున్నాయి. ముఖ్యంగా ప్లాస్టిక్, పేపర్ టీ కప్పుల వినియోగం విపరీతంగా పెరిగింది. వీటి వల్ల ఆరోగ్యానికి హాని జరుగుతుందని గ్రహించి సహజ సిద్ధమైన టీ కప్స్ తయారు చేసేందుకు శ్రీకారం చుట్టింది ఈ మహిళ. ఈమె పేరు రజిత. మెదక్ జిల్లా రామాయపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నారు. విద్యార్థులకు పాఠాలు బోధించడంతో పాటు వారిని చైతన్యపరిచేందుకు వినూత్నంగా ఆలోచించి వైవిధ్యమైన ప్రాజెక్టులను తయారు చేసింది. అందులో భాగంగానే న్యాచురల్ టీ కప్స్, దివ్యాంగులకు సహకరించే చేతికర్ర, ఆర్గానిక్ టూత్ పౌడర్ వంటివి తయారు చేసి ఇన్నోవేషన్ అవార్డు అందుకుంది. కేఫ్లు, టీ కొట్లతో పాటు ఇండ్లలోనూ ప్లాస్టిక్, పేపర్ టీ కప్పుల వినియోగం విపరీతంగా పెరిగిందనే విషయాన్ని గుర్తించింది రజిత. అందుకోసం పర్యావరణహితమైన న్యాచురల్ టీ కప్పులను తయారు చేసింది. టీ కప్పుల తయారీ కోసం తాను అనుసరిస్తోన్న పద్ధతులు, లాభాలను ఈ విధంగా వివరిస్తోంది రజిత.
నా ఉద్దేశం ఏంటంటే, మనం ఇప్పుడున్న సమస్యలో మనం నేచురల్ టీ కప్స్ తయారు చేస్తే పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతాము అనే ఉద్దేశంతో నేనేం చేశానంటే, ఇంట్లో మనం వృధాగా పాడ పడవేసే వరి పొట్టు, కొబ్బరి పీచు, పిస్తా పొట్టు, మొక్క గింజల పొడి, తుమ్మ బంక, తర్వాత సాబ్దాన్, టిపికో స్టార్చ్ అంటారు, సాబ్దాన్ గింజల పౌడరు, నీరు, కొంత నిష్పత్తులు రేషియోలో వీటిని కలిపి వాటిని ఒక ముద్దలాగా తయారు చేసి మైక్రోవేవెన్ లో బేకింగ్ కప్స్లో వన్ సెవెంటీ డిగ్రీస్ లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు వేడి చేసి తయారు చేయడం జరిగింది. దాన్ని నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను దాన్ని యూజ్ చేస్తున్నాను. ఏంటంటే అది కూడా దాంట్లో వేడి వేడి టీ పోస్తే, నీళ్ళు పోస్తే మనకి అది సక్సెస్ అవుతుందా కాదా అని చూస్తే ఏమవుతుందంటే అది సక్సెస్ అయింది. నేను ఇది ఓన్లీ ప్రోటోటైప్గా తయారు చేస్తాను. దీన్ని పెద్ద ఫ్యాక్టరీలలో, తర్వాత చిన్న మిషనరీలో ఇలాంటిది ఈ వేసి తయారు చేసి బేకింగ్ కప్స్ని ఇప్పుడు చిన్న చిన్న పరిశ్రమలు వచ్చాయి, ఇంట్లో కూడా తయారు చేసే చిన్న మిషన్స్ వచ్చాయి. ఇలా తయారు చేసి అందించామనుకోండి, మనకి ఈ నేచురల్ టీ కప్స్ అనేవి అందరికీ అందుబాటులో ఉంటాయి.
కాలు లేని దివ్యాంగులకు చేతికర్ర అవసరం తప్పనిసరి. అయితే చేతికర్రనే కుర్చీలాగా ఉపయోగించేలా తయారు చేసింది రజిత. ఎక్కడికి వెళ్లినా సులభంగా తీసుకెళ్లేలా రూపొందించినట్లు చెబుతోంది. దీనికి గాను ఇన్నోవేషన్ అవార్డు అందుకుంది. దీంతో పాటు ఆర్గానిక్ టూత్ పౌడర్ తయారు చేసినట్లు చెబుతోంది.
Multipurpose walking device for disable persons మీద నేను ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. స్టేట్ నుంచి నేషనల్ లెవెల్ వరకు, ఢిల్లీ వరకు వెళ్ళడం జరిగింది. తర్వాత ఇంటింటా ఇన్నోవేటర్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో కూడా నేచురల్ టూత్ పౌడర్ అనేది తయారు చేయడం జరిగింది. దాంట్లో కూడా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ దీనిపైనే నేను Southern India Science Fair Kerala వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా కేరళ ఎడ్యుకేషన్ మినిస్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. టీజీఐసి Telangana ఇన్నోవేషన్ సెల్ వాళ్ళు వన్ నాట్ వన్ ఇన్నోవేటర్స్ ఒక బుక్ పబ్లిష్ చేయడం జరిగింది. అందులో నేను కూడా ఒక ఇన్నోవేటర్గా గుర్తించడం జరిగింది. అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఐఐటి హైదరాబాద్ కందిలో జరిగిన ప్రోగ్రాంలో కూడా మా స్టూడెంట్స్తో కలిపి నేను అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
ఉపాధ్యాయురాలిగా విద్యార్థులకు పాఠాలు బోధించడంతో పాటు వారిలో విజ్ఞానాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తోంది రజిత. స్టూడెంట్స్తో క్రియేటివ్ ఇన్నోవేషన్స్ ని తయారు చేపిస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తోంది.